నమస్తే దోస్తులు, ఒక్కసారి వీడియో చూడండి. తండ్రి కూతురు ప్రేమ ఏమోనో మీ గుండెకు టచ్ అవుతుంది. వాళ్ళ కూతురు కోసం పట్టీలు కొనుక్కొని వచ్చిండు బర్త్డే అని చెప్పేసి. చూడండి ఏం జరుగుతుందన్నది. ఈ వీడియో మీ గుండెకు, మీ గుండె కంటే మీ గుండెకు టచ్ అవుతుంది. వీడియో చూస్తేనే తెలుస్తుంది ఈమె వాళ్ళ కూతురు. ఈ సమాజంలో జరుగుతున్న తండ్రి కూతుర్ల మధ్యలో ఉన్న అనుబంధం కళ్ళకు కట్టినట్లుగా చూపెట్టింది చూడండి. అగో, తండ్రి కూతురు ప్రేమ అంటే నా బంగారం, నా బుజ్జి అనుకుంటా మన కూతుర్ని భుజాల మీద ఎత్తుకొని కుసుండబెట్టుకొని మరి ముచ్చట్లు చెప్తాము. కానీ 20 నుంచి 22 ఏళ్ళ అచ్చుడికి ఇట్లా కొందరు చేస్తున్నారు చూడండి. తండ్రి కూతురు ప్రేమకు విలువనే లేకుండా చేసే ఆటిల్లు. ఇగో నీకోసం నేను నీ బర్త్డే అని చెప్పేసి కాళ్ళ పట్టీలు తెచ్చినాను అంటాడు, అక్కడ పడేయి అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇది వీడియోని అయ్యుండొచ్చు, కానీ నిజంగా అంటే నిజంగా ఇట్లనే జరుగుతున్నది సమాజంలో. తండ్రులను ఇట్లా చేసిన తర్వాత మీరు మీ తల్లిదండ్రిని వదిలేసి వెళ్ళిన తర్వాత మీరు సుఖంగా ఉంటారా, బాధపడతారా తర్వాత విషయం. కానీ మీ కుటుంబంలో ఉన్న వ్యక్తులను మాత్రం బతికున్న శవాలను చేసేసి పోతున్నారు మీరు. ప్రతి ఒక్కరూ ఆలోచించుర్రి. ఇట్లా చేసే ముందు, మీరు తప్పుడు డిసిజన్ తీసుకునే ముందు వాళ్ళ నాన్న చూడండి, బతికున్న శవం కన్నా ఎక్కువనే బాధపడుతున్నాడు, పిచ్చివాడైపోయాడు. కూతురు మీద ప్రేమ ఎక్కువ ఉన్న వాళ్ళు నిజంగా అంటే నిజంగా ఇట్లా పిచ్చోళ్ళు అయిపోతారు. మీరు ఒక్క క్షణం ఆలోచించకుండా ఏదన్నా డిసిజన్ తీసుకుంటారు చూడండి, ఆ డిసిజన్ వెనుక మీ నాన్న కానీ మీ కుటుంబస్తులు కానీ బతికున్న శవం కన్నా అన్యాలంగా మారిపోతున్నారు. తర్వాత మీరు ఎంత బాధపడ్డా ఏం చేసినా కూడా వాళ్ళను మనం మంచిగా చేయలేము. అందుకే ఏదన్నా కానీ ఒక డిసిజన్ తీసుకుంటున్నామంటే ఒకటికి 10 సార్లు నాకేం జరుగుతుంది, నా కుటుంబానికి ఏం జరుగుతుంది అని పక్కా ఆలోచించుర్రి. ఈ వీడియో అందుకోసమే మీ ముందడికి తీసుకొచ్చిన. మీ గుండెకు టచ్ అంటే మీ గుండెకు టచ్ అవుతుంది. ఎంత బాధపడ్డన్నా కూడా తర్వాత అంత ఉత్తదే. నాకు ఈ మాటలు చెప్పడానికి నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. చాలా అంటే చాలా బాధ అనిపిస్తున్నాయి. ఎందుకంటే సమాజంలో ఇట్లా జరుగుతున్నది ఇప్పుడు. అవునా కాదా? కమెంట్ చేసి వెళ్ళుండ్రి. ఉంటా మరి, నమస్తే దోస్తులు, బాయ్.